కర్నూలు జిల్లా ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ శ్రీ రవికుమార్ ఆదేశాల మేరకు ఆలూరు ఎస్సీబీ ఇన్స్పెక్టర్ సోమశేఖర్ మరియు సిబ్బంది హలహర్వి వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా, హలహర్వి నుండి నిట్రవట్టికి వెళ్లే క్రాస్ రోడ్లో కర్ణాటక నుంచి ఆంధ్రప్రదేశ్కి మారుతి స్విఫ్ట్ కారులో 30 బ్యాగ్లలో అక్రమంగా తరలిస్తున్న మద్యాన్ని స్వాధీనం చేసుకున్నారు.
తనిఖీల్లో మద్యాన్ని తరలిస్తున్న వ్యక్తి అక్కడికక్కడే కారును వదిలి పారిపోయారు. మొత్తం 259.2 లీటర్లు ఉన్న ఈ మద్యం విలువ 1,81,440 రూపాయలుగా ఉంది. ఈ కేసుకు సంబంధించి ఇద్దరు కర్ణాటక వ్యక్తులను నిందితులుగా గుర్తించి ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఈ కేసును ఛేదించిన ఆలూరు ఇన్స్పెక్టర్ సోమశేఖర్కి, చాకచక్యంగా వ్యవహరించిన సెబ్ కానిస్టేబుల్ విజయుడు, ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్ విజయ్ మరియు సిబ్బందిని కర్నూలు అసిస్టెంట్ సూపరింటెండెంట్ వినోద్ కుమార్ అభినందించారు.
ఈరోజు కర్నూలు జిల్లా Enforcement Superintendent, Special Enforcement Bureau Shri Ravikumar sir ఆదేశాల మేరకు ఈరోజు ఆలూరు ఎస్ఈబి స్టేషన్ పరిధిలో హలహర్వి నుండి నెట్రివట్టికి వెళ్లే క్రాస్ రోడ్డులో కర్ణాటక నుంచి ఆంధ్రప్రదేశ్కి తరలించే అక్రమ మద్యాన్ని ఈరోజు సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఒక వెహికల్, మారుతి సుజుకి స్విఫ్ట్ వెహికల్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ కేసుని ఎస్ఈబి ఇన్స్పెక్టర్ అయిన సోమశేఖర్ గారు, ఆలూరు ఎస్ఈబి స్టేషన్ మరియు విజయ్ ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్, విజయుడు ఎస్ఈబి స్టేషన్ కానిస్టేబుల్ మరియు సిబ్బంది విజయవంతంగా తమ చాకచక్యంతో పట్టుకోవడం జరిగింది.